సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి?
చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు. వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడా? చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. లేగో, ఒప్పుకోండి నేను లేగో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ, సెల్ఫీ. రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లం ఎవరితో తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
నువ్వు ఒక
ఏటమ్మా సీటు కోసం దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవుతుంది ఇక్కడ మేము లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉందా?
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో అక్కడ, కూర్చో,
ఇప్పుడు వదిలే, నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు,
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లెగే లెగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొడతావరా?
ఊరుకోండి ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు లజ్జ ఆడదచ్చ తాప సిగ్గులేదు కదా.
ఊరుకోమ్మ. ఏంటంత మాట సీటు కోసం ఊరుకోండి. వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
కూతురా, లాండి కూతురా, లాండి కూతురా.
ఏ
ముక్కు ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాలం
నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజం, నువ్వు ఒక లంజం నువ్వు.
ఆడలు లంచ కొడతా నువ్వు నేను లేకమానండి, లేకమానండి, లేకండి, సిగ్గు లంచ, లేకో లేకో, లెక్స్పోండి, లెగండి, నేను ఒప్పుకోను, లెగండి లెగండి.
ఎందుకమ్మా ఆమె సీట్ ఆమె కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ.
అంతే కదా.
మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేగుబే నువ్వు, లేగో,
అప్పుడు మీరు లేచిపోవాలి.
ఒకటే మరి సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు.
దేనికి వేస్తారు?
మీరు
లేగో, లెగిసిపో లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగు.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను వై చుడ్నీలు.
అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో, ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు ఎదవరాలు అనేసి తెలిసా నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారు, నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా, ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా?
పాప ఏడుస్తుంది, ఆగు.
చదవా ఎల్రా ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా లంచ కొడక,
లంజ లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాప, పాప
లంజ నువ్వు బతికా లంజ,
పీకవరు నువ్వు పీకవరు ఎక్కడ
నీ ఏకలే పీకుతానా అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూతులే చూతులేరా, వచ్చాను కొడక, చూతులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అని చూడు వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది, ఆడలతో తగు.
వ్యభిచార లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మందిరా, ఒరే కొచ్చా, 100 మందిరా కొచ్చా, 100 మందిరా.
లంజదే నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొచ్చా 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 నా కొడక, ఆడాగాడు ఆడు.
లంజ కూతురు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
వాడు ఆపుతున్నాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పెడతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడిపించకండి.
ఒరే, ఎల్రా. ఒరే, ఒరే, ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి పట్టండి.
లంజా నువ్వు
పోరా, నువ్వు పీకావునయ్యా.
ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంతమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రొంకు పూకు దెంగ, రొంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పెళ్ళం నీ కూతురు కన్నా నేటి, నీ పెళ్ళం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు. ఎవరు ఏమండి మీరు వీడియో తీస్తున్నారు?
చంపేస్తానుండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?